బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 8వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు తుల, వృశ్చిక, ధనుసు రాశుల్లో సంచారం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అష్టం శని బలంగా ఉన్నారు. ఏకాదశంలో గురువు, జన్మరాశిలో కేతువు, సప్తంలో రాహువు. ఇది గ్రహస్థితి. అయితే రాహుకేతుల సంచారం, ఈ గురు సంచారం వల్ల వీరికి కొన్ని మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. సొంతంగా బిజినెస్ చేసేవారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. రావాల్సిన బెనిఫిట్స్ వీరికి వస్తుంది. ఒక కొత్త ప్రాజెక్టు ప్రారంభించాలి, డబ్బు లేదు ఎలా అనుకుంటారు. అనుకుందే తరుణం చేతికి డబ్బు అందడం, వ్యాపారం ప్రారంభించడం అని చకచకా జరిగిపోతాయి. అది ఎలా జరిగిందో ఏం జరిగిందో అనేది భగవంతుడికి తెలుసు. మీరు భగవంతుడిని వెళ్ళామా, దండం పెట్టుకున్నా, వచ్చామా అన్న ధోరణి ఉంటుంది. ఏదైనా మనం కష్టపడాలి, కష్టం తగ్గినట్టు ఫలితం ఆయనే ఇస్తాడు, మనం అడగాల్సిన అవసరం లేదు, మన పని మనం చక్కగా చేయాలి అన్న ధోరణి ఉంటుంది. అయితే ఇందులో కొంచెం కోపాన్ని కూడా అదుపులో పెట్టుకోవాలి. మిత్రులకి, శ్రేయోభిలాషులకి ఇచ్చే అంత వాల్యూ ఇంట్లో వాళ్ళు కూడా ఇవ్వాలి. ఇంట గెలిచి రచ్చగలమన్నారు పెద్దలు. మనం బయట ఎన్ని కార్యక్రమాలు చేసినా ఇంట్లో కూడా కుటుంబ సలహాలు, సూచనలు పాటించడం కూడా ఒక ఇంపార్టెంట్. ముందుగా ధర్మపత్ని, పిల్లలు, వీళ్ళ తర్వాత మిగతా వాళ్ళు. వారి సలహాలు, సూచనలు మీకు ఎంతో మేలు చేస్తాయి. ఒక్కోసారి మీకు ఎదగడానికి కూడా భాగస్వామి సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. తీసుకుని ముందుకు వెళ్ళండి. అన్నీ అయిపోయాక, ఇబ్బంది పడ్డాక అప్పుడు ఆలోచించే కంటే ముందు జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. అలాగే ధనం ఖర్చు పెట్టేటప్పుడు కూడా అవసరానికి మించి ఖర్చు పెట్టకుండా ఎంతవరకు ఉందో అంతవరకు కొంత వాడి మిగతాది సేవింగ్స్ రూపేణా పెట్టడం అనేది చెప్పదగినది. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ వారం చక్కగా ఫైనాన్స్ పరంగా, కెరియర్ పరంగా, వ్యాపార పరంగా అన్ని రంగాల్లో ఉన్న వారికి ఈ వారం బాగుంది. సినిమా రంగం వారికి కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి, real estate, banking sector, chartered accounts, అలాగే కాస్మెటిక్స్, వైద్యకు సంబంధించిన వాళ్ళందరికీ వారం చక్కగా ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. మీ అడ్మినిస్ట్రేషన్ అందరికీ నచ్చుతుంది. విదేశాల్లో ఒక మంచి ఉద్యోగం చేయాలి, గొప్పగా ఉండాలన్న ఏదైతే భావన ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. ఈ రాశిలో మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం కలిసి వచ్చే విధంగా ఉంది. కష్టఫలి అన్నట్టుగా కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం లభిస్తుంది. అయితే కోర్సులు తీసుకునే విషయంలో పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడం, మీకు ఏదైతే ఇష్టమైన సబ్జెక్ట్ ఉందో దాని మీద ఫోకస్ చేసి ముందుకు వెళ్ళడం. ఎందుకంటే పక్క వాళ్ళు ఏదో సబ్జెక్ట్ తీసుకున్నారు, దాంట్లో మారదామా లేదా దానికి జాయిన్ అవుదామా అనే ఆలోచనలు మీకు వస్తూ ఉంటాయి. పక్క వాళ్ళు ఏది చెప్తారో అది కాకుండా మీకు నచ్చిన సబ్జెక్ట్ ఏది, ఏ కోర్సులో జాయిన్ అవ్వాలి అనేది నిర్ణయించుకోండి. మెడికల్ ఫీల్డ్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, ఈసీ ఏదైనా సరే, ఏ రంగమైనా సరే అనుభవం ఉన్న సబ్జెక్టు ఉన్న రంగంలోకి వెళ్ళండి. అలాగే ఒక ఉద్యోగంలో కూడా ఉన్న సబ్జెక్ట్ని పక్కన పెట్టి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తారు. అలాంటి వాళ్ళు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాలు చక్కగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లైన్కి సంబంధించి, హార్ట్కి సంబంధించి, అసిడిటీ, గ్యాస్ట్రిక్ వీటి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే స్కిన్ సంబంధించి కూడా చిన్న చిన్న ఇబ్బంది పెడుతుంటాయి, వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. మొత్తం మీద సింహరాశి వారికి గత కొన్ని వారాల కంటే ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. గురువు మారారు. ఏకాదశంలో గురువు మంచి ఫలితాలను ఇస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఒక శుభవార్తను వింటారు. అయితే పంచమాధిపతి అయిన గురువు ఏకాదశిలో ఉన్నారు కాబట్టి పిల్లల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ప్రయత్నాలు చేసుకుంటే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రం పఠించడం లేదా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, మేధా దక్షిణామూర్తి రూపు కానీ కాలభైరవ రూపు కానీ మెడలో ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశి వారికి అష్టమ శని నడుస్తుంది. అయితే అష్టమ శని అనేది కొన్ని కోట్ల మందికి ప్రభావం ఉంటుంది. ఒకరికి ఇబ్బందికరంగా ఉంటే ఒకరికి అద్భుతంగా ఉంటుంది. ఈ అష్టమ శని అందరినీ భయపెట్టేస్తున్నామో, జీవితం ఇలా అయిపోతున్నామో అని భయపెడతారు. అటువంటి భయాలు ఏమీ వద్దు. చక్కగా మనం ఉద్యోగం మనం చేసుకుంటే ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉంటుంది. అంతేగాని అష్టమ శని వచ్చింది భయపడిపోయి ఏమై అయిపోతుందని చెప్పేసి ఏమీ చేయకుండా కూర్చోవడం కూడా తప్పు. ఇటువంటి విషయాలలో ఎటువంటి నమ్మకాలు పెట్టుకోకుండా చక్కగా మీ వృత్తిలో, మీ వ్యాపారంలో చక్కగా నిర్వర్తించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.